ప్రైజ్ లార్డ్ అందరికీ. యేసయ్య అతి పరిశుద్ధ నామంలో మరి మీ అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం చదువుకుందాం. యెషయా గ్రంథం 45వ అధ్యాయం 2వ వచనం. నేను నీకు ముందుగా పోవచ్చు మెట్టగానున్న స్థలములను సరళము చేసేదను. హల్లెలూయా. నేను నీకు ముందుగా పోవచ్చు మెట్టగానున్న స్థలములను సరళము చేసేదను. ఏవైతే మనకు ఎత్తుపల్లాలాగా ఉన్నాయో వాటన్నిటిని కూడా సరళం చేస్తానని దేవుని వాక్యం ఇక్కడ సెలవిస్తుంది. అయితే ఇప్పటి వరకు మీ జీవితంలో కృంగుబాటు ఎదురైనదేమో, నేను ఇది అచీవ్ చేయలేను, లేదా నేను ముందుకు వెళ్ళలేను, ఈ పరిస్థితిలో నుండి నేను బయటికి రాలేను, ఈ సమస్యను జయించడం నా వల్ల కాదు, వ్యాధుల్లో ఉన్నవారైనా, బాధల్లో ఉన్నవారైనా, మరి ఏ సమస్య చేత ఉన్నవారైనా నాకు కాదు అని చెప్పి నిరాశ చేత కృంగిపోతూ ఉంటారు. కానీ దేవుని వాక్యం ఏమంటుందంటే, మెట్టగా ఉన్న స్థలములను నేను సరళం చేసేదన్నాను. మరి రైతు ఏ విధంగా అయితే మెట్టగా ఉన్న స్థలాలని చదునుగా చేసినప్పుడు విత్తనాలు ఏ విధంగా అయితే ఫలిస్తాయో, మరి మన జీవితంలో కూడా ఆ దేవుడు సరళం చేసిన ప్రతి ఒక్క మార్గము కూడా మనకు సులువుగా అవుతుంది. కాబట్టి మనం ఏదైతే సాధించలేకపోయినామో, ఏదైతే నా వల్ల కాదు అని మనం అనుకుంటున్నామో, ఈ అప్పులు నా వల్ల కాదు, ఈ మానసిక ఒత్తిళ్లను నేను ఎదుర్కోలేకపోతున్నాను, ఈ అవమానాలు నేను తట్టుకోలేకపోతున్నాను, ఇలా రకరకాలుగా ఆలోచిస్తున్నారేమో. కానీ వాటన్నిటిని దేవుడు సరళం చేస్తానని వాక్యం ద్వారా తెలియపరుస్తున్నాడు. కాబట్టి నిబ్బరం కలిగి ధైర్యంగా ఉందాం. ఎందుకంటే మరి వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. కాబట్టి మనం సరళం చేసే మార్గంలో వైపు మనం ఓపికతో కనిపెట్టుకొని పొందుకుందాం. Praise the Lord.